ఆయన ఏమనుకుంటారో నాకు అర్థం కాలే. పోలీసు వాళ్ళని పెట్టి పోలీసు వాళ్ళని పెట్టి నాటిస్తావా? నాటిస్తావా నువ్వు? ఓహో, ఎంత ముట్టింది నీకు? నువ్వు ఒక చైతన్య చైతన్య మేలు ట్రైనింగ్లో బాగున్నాడు, చైతన్య బాగున్నాడు, ట్రైనింగ్ తర్వాత చెడిపోయినాడు. నువ్వు ఇప్పుడు నుంచి మొదలు పెట్టావు, ఎంత పరిహారం నీకు వచ్చింది? ఏం ఏమనుకుంటున్నావు? పోలీసు వాళ్ళని పెట్టి టవర్ వేపిస్తావా? చూద్దాం, బుధవారం చూద్దాం. జీవో నంబర్లు గీవో అని తెచ్చి మాకు హక్కు ఉంది, మా రైతాంగానికి హక్కు ఉంది. నీకేమన్నాడు తేల్చుకో. ఏమనుకుంటాను నువ్వు ASP అయితే? ఏమనుకుంటాను? వైఎస్ఆర్ తొత్తు నువ్వు, నీకు అప్పుడే వచ్చినది కూడా. ఏం తెలుసు నీకు? ఐదేళ్ళు కష్టపడ్డాం రోయ్, ఐదేళ్ళు కష్టపడ్డాం. భార్య పిల్లలు అందరూ పోగొట్టుకున్నాం, బస్సులు పోయినాయి, లారీలు పోయినాయి. నువ్వు న్యాయం చేస్తావా? న్యాయం చేస్తావా నువ్వు? రా బుధవారం నీ పోలీసు నువ్వు రా. With all the records I'm coming. You can't step into that place. ఎవడు నువ్వు? మా రైతాంగం ముందుకుంటుంది, ముందుకుంటుంది. ఛాలెంజ్. నువ్వు పోలీస్ ఆఫీసర్ కదా, చెయ్యి, నువ్వు అడ్డుకో, నీ పోలీసు బలగం తెచ్చి. బుధవారం ప్రతి రైతు వస్తాడు, ప్రతి ఒక్కరు వస్తారు. పెట్టుకో నీ త్రీ not త్రీలో స్టెన్ గన్లో పెట్టుకో. ఏమనుకుంటున్నావు? అడిషనల్ ఎస్పీ మర్యాదగా మాట్లాడతాను. ఇంకా నీకు డెబ్బై మూడు సంవత్సరాల్లో అన్నీ చూసిన తొత్తు కాదు. కేసులు పెడతావా? పెట్టు. నూట ముప్పై మూడు, మళ్ళీ ఒక పది, నూట నలభై మూడు, లేదా నూట యాభై మూడా. ఓయ్, పొద్దున్నే నీ దగ్గర కూర్చుంటాను, నాకు జవాబు చెప్పాలి. నాకు జరిగిన అన్యాయం, ఐదేళ్ళ అన్యాయం నువ్వు చెప్పాలా? ఓహో, ఏమనుకుంటావు? ఏమనుకుంటావు? మర్యాదగా బతికినా మర్యాదనే సస్తా. చూద్దాం, బుధవారం నువ్వు రావాలా, నీ పోలీసులు పెట్టి నువ్వు చేపియాలా? ఎంత ముట్టింది, ఎంత ముట్టింది కాంట్రాక్టర్ దగ్గర నుంచే? ఏమనుకుంటున్నావు? నాకెవరి భయం లేదు, నేను ఫైట్ చేస్తాను. No problem, no politics.
I will fight. ఏమనుకుంటారా? ఓయ్, ఏం కేసు పెడుతున్నావా? నీకు మీద కూడా కేసు పెడతా. నీ వల్లనే మొన్న గలాటైంది. నువ్వు ప్రామిస్ చేసిపోయినా మా వాళ్ళకి పద్దెనిమిదో తేదీ మేము గవర్నమెంట్ ఇది ఉంటే కూడా మర్యాద పెట్టాలా పోలీసు వాళ్ళకు, మేము మంచిదని చెప్పి మేము విత్డ్రా అయినాం. ఏం చెప్పినావు నువ్వు కదా చెప్పినదే. మేము ఇంకోటి చెప్తాను పోలీసుకి, సార్ మా బాధలు మాకున్నాయి సార్, మా బాధలు మాకున్నాయి. మరి ఆ ఐదేళ్ళు ఎవరు మాకు చేయలే. ఇప్పుడే మేమేం చెప్పలేదు, ఆయన అవసరం చేయండి. నాకు ఉన్నాయి కదా సార్, ఇరవై రెండు పెట్టా కదా సార్ మీకు. ఆ పొద్దు మేము పోరాడినాం. ఏమవుతుంది పాపం, మీరు మమ్మల్ని కొట్టుకోకూడదు అనేది మీకుంది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం. నేను ఆయన కొట్టుకుంటే ఏమవుతుంది, ప్రజలు నష్టపోతారు. అంతేకాని పొద్దున అవసరం మమ్మల్ని చేసినప్పుడు ఎవరు జవాబు చెప్పలేదే. ఏఎస్పీ పొద్దున్నే వస్తావా, నాకు జరిగిన అన్యాయానికి నువ్వేం చెప్తావు చెప్పు. పొద్దున నువ్వు లా అండ్ ఆర్డర్ మాకు తెలియదు, లా అండ్ ఆర్డరా ఏమనుకుంటాను? పొద్దున్న నేను, నా భార్య, నా కోడలు నీ ఆఫీస్ ముందర కూర్చుంటా, మాకు జరిగిన అన్యాయం నువ్వు చెయ్యి. ఏమనుకుంటాను? ఆ చైతన్య వేలు ట్రైనింగ్లు ఎప్పుడు మళ్ళీ చూసుకున్నాడు. నువ్వు ఇప్పుడు నుంచే మొదలు పెట్టావు, నిన్న కొట్టావు పవర్ గ్రిడ్ వాళ్ళతో. ఏం నువ్వు రేపు ఎస్పీ అయితేనే ఏం చేయలేవు, ఎస్పీ అయినా ఏం చేయలేవు, డిఐజీ అయినా ఏం చేయలేవు. రోజు రోజుకు పోలీసులు ఎందుకు ఇప్పుడు జైల్లో ఉన్నారా? మీలాంటి వాళ్ళు ఉంటే అయిపోతే జైల్లో ఉన్నారు. చెప్తానా, పొద్దున్నే వస్తున్నా, పొద్దున్నే తొమ్మిదిన్నరకు వచ్చి కూర్చుంటా. నేను నా భార్య బుక్కులు తీసుకొని అన్నీ తీసుకొని నూట ముప్పై మూడు కేసులు జవాబు చెప్పా. అతి పడతావా నువ్వు? ఏం చేస్తావు? పో కంప్లైంట్ చేయి, నీకు పవర్ ఉంది. సరే నేను కంప్లైంట్ చేస్తా నీ మీద. నువ్వు కదా మాకు చెప్పినది, మళ్ళీ కేసులు పెడతావా? మేము ఎప్పుడు బయటకు వచ్చినాం అడగండి, మీ సీఐ గారు ఉన్నారు, మీ కెమెరాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దొంగగా నువ్వే పిలిపించినావు, నీకు అన్నీ తెలుసు. ఏమనుకుంటావు? ఏం నువ్వు ఏసీపీ అయితే ఇస్తాం, డ్రెస్కు మర్యాద ఇస్తాం. అదే నీ ఇష్టం. బుధవారం రెడీ. నువ్వు పోలీసు వాళ్ళు పెట్టి నువ్వు పోలీసు వాళ్ళని పెట్టి కట్టియాల. చూస్తా.